A P liquor scam M P Mithun Reddy గారు ఏ ఫోర్గా ఉన్నారు. సో అతన్ని జ్యుడిషియల్ ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నాడు. అయితే అక్కడ జైల్లో సౌకర్యాలు లేని దానివల్ల అతను కోర్టుకు రిపోర్ట్ చేస్తే కోర్టు వాళ్ళు వాళ్ళను జైలు అధికారులను ప్రజెంట్ అవ్వమని చెప్పి ఇవన్నీ కూడా మీరు ప్రొవైడ్ చేయాలని చెప్పి ఆర్డర్ వేసింది. ఒకటి ఏమంటే paper, pen, daily news paper, T V plus western commode plus మంచము, పరుపు, దిండ్లు ప్లస్ వాటర్ బాటిల్ ప్లస్ లాయర్లను వీక్లీలో ట్వైస్ కలవడానికి ప్లస్ మూడు పూట్ల ఇంటి భోజనము, ఈ విధంగా మరియు యోగా మ్యాట్ యోగా మ్యాట్ కూడా ఇవ్వాలని, వెస్ట్రన్ కమోడ్ ఇవ్వాలని, ఇవన్నీ సౌకర్యాలు కల్పించాలని, కిన్లీ వాటర్ ఇవ్వాలని రోజు అంటే ఇవన్నీ కూడా అతను సొంత డబ్బులతోనే అరేంజ్మెంట్ చేసుకుంటే ఓన్లీ కోర్టు ఒకటే పర్మిషన్ ఇవ్వాలి, అంతే తప్ప ఏమీ లేదు. ఇందులో గవర్నమెంట్ ఒక రూపాయి ఖర్చు పెట్టదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా రావాలా. ఎందుకంటే అతను ఎంపీగా కూడా చేశారు, అతను హోదా హోదా తగ్గట్టుగానే ఉండాలా, ఒక సపరేట్ రూము అలాట్ చేయాలా. ఇవన్నీ కూడా అతను కోర్టు దృష్టి పెట్టి కోర్టు ఇవన్నీ కూడా చూడమని చెప్పి చెప్పింది అనమాట.